నమస్తే, welcome to story board. 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన ప్రజాప్రతినిధులు జనం ముందే రుబాబు చేస్తున్నారు. నిండు సభలోనే నోళ్లు పారేసుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే పబ్లిక్లోనే పబ్లిక్ గా తమ నోరు జోరు చూపిస్తున్నారు. తమేం చేసినా అడిగేది ఎవడన్నట్లుగా రెచ్చిపోతున్నారు. ఎక్కడున్నామన్నది కూడా మర్చిపోయి నోరు పారేసుకుంటున్నారు. ఎదురుగా ఉన్నది కూడా మనిషి అన్న విషయాన్ని మర్చిపోయి ప్రవర్తిస్తున్నారు. 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన ప్రజాప్రతినిధుల తీరు ఇప్పుడు విమర్శలకు తావిస్తోంది. ఆగ్రహం వచ్చినప్పుడు వాళ్ల నోరు జోరును అదుపు చేయడం కష్టమవుతోంది. సభ్య సమాజం వినలేని పదాలతో నేతలు పఠిస్తున్న తిట్ల దండకం ప్రజాస్వామ్యంలో దిగజారుతున్న విలువలకు అద్దం పడుతోంది. తమలపాకులతో నువ్వొకటంటే తలుపు చెక్కతో నేను రెండంటా అనేలా ఉంది మన గౌరవ ప్రజాప్రతినిధుల తీరు. వాళ్ల నోరు జోరు 1-2 దగ్గర ఆగితే పర్వాలేదు, కానీ అవే మాటలు హద్దులు దాటితేనే ఇబ్బంది. ఎప్పుడో ఎన్నికలప్పుడు మాత్రమే వినిపించే విమర్శ ప్రతి విమర్శలు ఇప్పుడు నిండు సభల్లో కూడా నిత్యకృత్యమైపోయాయి. సభలు కూడా దాటి ఏ చిన్న రీజన్ దొరికినా చాలు తమ నోరు జోరు చూపిస్తున్నారు. ఈ రోజుల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే తిట్టడానికి నోరు, కోపం రావడానికి ఓ రీజన్ ఉండాలే కానీ సీజన్లతో పని లేకుండా ఏడాది పొడవునా తిట్టిపోసేందుకే తామున్నామన్నట్లు చాలా మంది నేతలు రెచ్చిపోతున్నారు. కొన్నిసార్లు వాళ్ల నోటి నుంచి వచ్చే విమర్శల వేడి ఎదుటి వ్యక్తి మనోభావాలతో పాటు విన్నవాళ్ల మనోభావాల్ని కూడా దెబ్బతీసేలా ఉంటున్నాయి. మొత్తంగా వీళ్ల మాటలు జనం మనసుకి ఈటెల్లా తగులుతున్నాయి. రాజకీయమంటే ప్రజలకు సేవ చేయాల్సిన ఓ బాధ్యత అన్న విషయాన్ని మన నేతలు ఎప్పుడో మర్చిపోయారు. ఎక్కడికెళ్లినా తమ అధికార దర్పాన్ని చూపించుకోవడానికే ప్రయత్నిస్తున్నారు. మాటలతోనే కాదు, చేతల్లో కూడా అధికారం ప్రదర్శిస్తున్నారు. దీనికి విశాఖ ఎయిర్పోర్టులో జేసీ దివాకర్ రెడ్డి ప్రవర్తనే ప్రత్యక్ష ఉదాహరణ. బోర్డింగ్ సమయం కన్నా లేటుగా వెళ్లిన జేసీ దివాకర్ రెడ్డి తనకు బోర్డింగ్ పాస్ ఇవ్వడానికి నిరాకరించినందుకు సిబ్బందిపై శివాలెత్తిపోయారు. అక్కడ ఉన్న వారిపై ఇష్టానుసారం నోరు పారేసుకున్నారు. అంతేకాదు, ఆగ్రహం ఆపుకోలేక అక్కడున్న ప్రింటర్ను కూడా విసిరేశారు. ఇలా విశాఖ ఎయిర్పోర్టులో నానా రాద్ధాంతం సృష్టించారు.
ఇదేదో ఒక్క వైజాగ్లోనే కాదు, గతంలో గన్నవరం ఎయిర్పోర్టు సిబ్బంది పట్ల కూడా జేసీ దురుసుగా ప్రవర్తించారు. అప్పట్లో అమరావతిలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన జేసీ తిరిగి ఢిల్లీ వెళ్లేందుకు టికెట్ తీసుకున్నారు. అప్పుడు కూడా బోర్డింగ్ సమయం దాటాక ఎయిర్పోర్టుకొచ్చారు. తీరా అక్కడ బోర్డింగ్ క్లోజ్ చేసి ఉండటంతో కంప్యూటర్ని తోసేశారు. జేసీని సముదాయించేందుకు ప్రయత్నించిన వారిపైన మాటల తూటాలు పేల్చారు జేసీ. ఈ వివాదం మీద వైసీపీ నేతలు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. అయితే ఏడాది కిందట వైసీపీ ఎమ్మెల్యే మిథున్ రెడ్డి కూడా తిరుపతి ఎయిర్పోర్టులో సిబ్బంది మీద అనుచితంగా ప్రవర్తించారు. ఈ కేసులో తిరుపతి ఎయిర్పోర్టు అధికారులు పోలీసులకు కంప్లైంట్ చేయడంతో వాళ్లు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశాక కానీ పరిస్థితి సద్దుమణగలేదు. జేసీ దివాకర్ రెడ్డి మాదిరిగానే ఆయన సోదరుడు ప్రభాకర్ రెడ్డి కూడా నోరు జోరెక్కువే. తిట్టుకోవడానికి కారణం కావాలే కానీ సందు దొరికితే చాలు ఎలా అయినా తిట్టుకోవచ్చని నిరూపిస్తుంటారాయన. దివాకర్ ట్రావెల్స్ ప్రమాదం తర్వాత వైసీపీ నేతల ఆరోపణలకు చిర్రెత్తుకొచ్చిన ప్రభాకర్ రెడ్డి మీడియా సాక్షిగా వైసీపీ మీద తిట్ల పురాణం విప్పారు.
బాధేం లేదు. వాళ్ళు ఆయన చచ్చిపోయినా నాకు అనుమానం చంపినాడేమో అని. వాళ్ళ అంటే అబద్ధం. పైలట్ ఏమైనా తాగినాడా? పైలట్ ఏమైనా తాగినాడా? తాగినట్లుంది.
ఇప్పుడే కాదు, ఓ 6-7 ఏళ్ల కిందట ఆర్డీఏ ఆఫీసులో కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి ఇదే రీతిలో రెచ్చిపోయారు. నిజానికి గౌరవప్రదమైన స్థానాల్లో ఉన్న వాళ్లు అంతే గౌరవంగా మాట్లాడాలి, ఆగ్రహం వచ్చినా అంతే హూందాగా విమర్శించాలి. కానీ జేసీ సోదరులకు కోపం వస్తే తట్టుకోవడం ఎవరికైనా కష్టమే అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు.
వీడు సీఎం కావాలని ఆపినట్లుంది. వీడికి మంచి మాటలు రావు నాకే. ఏమీ చేయలేడు. మీ తాత చూసినారా? ఈ పొద్దున నీ దగ్గర డబ్బులు ఉన్నాయి.
ఇలా తమకు అసౌకర్యం కలిగినప్పుడే కాదు, తమ అధికారానికి రవ్వంత ధిక్కారం ఎదురైనా సరే ఆగటం లేదు. 4 నెలల కిందట పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డిని కరెంటు బిల్లు అడగడానికి వచ్చిన లైన్మెన్ పై ఆగ్రహంతో చేసిన తిట్ల పురాణం వింటే ప్రజలకు నోట మాట రాలేదు.
సార్ నాది మిస్టేక్ ఏం లేదు
ఏమనుకుంటున్నావు?
సార్. సార్
మళ్ళీ ఒకసారి ఇట్లా చేస్తామంటే ఏం రాను నకలు చేస్తావు?
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
నా ఇంటికి కరెంట్ చేస్తావు, కరెంట్ బంద్ చేస్తావా నువ్వు?
సార్, ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి సార్ ప్లీజ్.
నువ్వు రారా నా ఇంటికి రారా ఇప్పుడు, మా ఇంటికి రా.
సార్ నేను కాదు, నేను
నీ ఏది వచ్చింది నువ్వు రా, నువ్వు రారా ఇప్పుడు మా ఇంటికి రారా, మా ఇంటికి రా.
ఒక ప్రభుత్వోద్యోగి తన విధి నిర్వహణలో భాగంగా విద్యుత్ బిల్లు అడగడానికి వెళ్తే అదేదో పెద్ద నేరం అన్నట్లు సదరు లైన్మెన్ మీద అంతెత్తున ఎగిరిన ఎమ్మెల్యే అసభ్యంగా అతన్ని తిట్టిపోశాడు.
నీ ఏది వచ్చింది ఇలా కూర్చున్నా నా ముంగల నీ గురించి నీ ఏడి పంపిందంట, నువ్వు రా ఇంటికి.
కాదు సార్, ఒక్క నిమిషం సార్. సార్ నేను ఒక్క నిమిషం సార్, నేను ఎవరో కాదు, కొండేపల్లి కొడుకుని సార్ నేను.
అరే నువ్వు ఎవరైనా కాదు, నా ఇంటికి కరెంట్ కట్ చేస్తావురా?
కరెంట్ కట్ చేయలేదు సార్, ఆయన అశోక్ రెడ్డి చెప్పిండు. అశోక్ రెడ్డి వల్గర్గా మాట్లాడి మేము నిన్ను వెతుకుంటా ఫంక్షన్ బంద్ చేయలేదు సార్.
ఆయన ఒక్కరే మాట్లాడితే నువ్వు కరెంట్ బంద్ చేస్తావురా?
మిమ్మల్ని వెతుకుంటా ఫంక్షన్ హాల్ కాడికి వచ్చినా నేను, మీరేమో అక్కడ విజిట్ అవ్వడానికి వెళ్ళిండ్రు.
నువ్వేమో రికార్డ్ చేసినావు అంట కదా, నువ్వేమో రికార్డ్ చేసినావంట. అశోక్ రెడ్డి అంటే ఎవరనుకోరా, తమ్ముడు ఆయన.
నేను ఏమన్నా సార్, నేను ఏమనలేదు కదా సార్ నేను.
అయ్యగారి తిట్ల పురాణం మీడియాలో రావడంతో వాటిని విన్న స్థానిక ప్రజలు మన ఎమ్మెల్యే తీరు ఇదా అని నోరెళ్లబెట్టారు. ఇలా చిన్న చితక అధికారుల మీదే కాదు, ఐఏఎస్ స్థాయి అధికారులపైన మన నేతాశ్రీలు ఇదే రేంజ్లో నోరు పారేసుకుంటున్నారు. గతంలో కరీంనగర్లో ఓ ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొన్న టీఆర్ఎస్ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఫ్లెక్సీలో తమ ఫోటో పెట్టలేదని సీరియస్ అయ్యారు. వేదిక మీద అందరూ చూస్తుండగానే కలెక్టర్ సర్ఫరాజ్ మీద ఫైర్ అయ్యారు. దీని కలెక్టర్ సర్ఫరాజ్ ఆ విషయం నన్ను అడగొద్దంటూ అదే రేంజ్లో కౌంటర్ ఇచ్చారు. ఇది మన నేతల తీరు. 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన వాళ్ళు, తమ హూందాతనంతో 10 మందికి ఆదర్శంగా మార్గదర్శకం అవ్వాల్సిన వాళ్ళు ఆవేశకావేశాలకు లోనై ఇలా స్థాయి దిగజారి నోటికి పని చెప్తే అది ప్రజల్లోకి తమ గురించి ఎలాంటి సంకేతాలు పంపుతుందన్న ఆలోచన కూడా లేకుండా పోతోంది.